గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒక రాత్రి వేళ అక్కడ ఉండిపోవటంతో చలి వేస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే చలిమంట పెడతాడు. ఇక గంగకి చీర మొత్తం తడిచిపోవటంతో ఏ డ్రెస్ లేక గంగాధర్ షర్ట్ని అయితే వేసుకుంటుంది. ఇక గంగాధర్ అక్కడ చలిమంట పెడుతూ అక్కడ అలా చలి కాస్తూ ఉంటాడు. అలా కాస్తూ ఉండగా ఇంతలో గంగ అయితే అక్కడికి గంగాధర్ షర్ట్ వేసుకొని వస్తుంది. ఇక గంగాధర్ అటుగా చూసేసరికి గంగ గంగాధర్ షర్ట్ వేసుకొని రావడం చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోతాడు. ఇక గంగని అలా చూసి ఫ్లాట్ అయి గంగ వైపే చూస్తూ ఉంటాడు. అలా గంగ వైపు చూస్తూ ఉండగా ఇంతలో గంగ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అలా చూస్తున్నాడని చెప్పి గంగ మరి ఇంకా దగ్గరకు వస్తూ తన జుత్తుల్ని ఇలా వెనక్కి వేస్తుంది. ఇక గంగాధర్ అయితే చలిమంట కాస్తూ గంగని అలా చూసి మైమర్చిపోతాడు. ఇక గంగ గంగాధర్ దగ్గరకు వచ్చి చలిమంట కాస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా చలిమంట కాస్తూ ఉంటే ఇంతలో గంగకైతే ఒక పురుగు కనిపిస్తుంది. ఇక తన భుజం మీద పురుగు పడటంతో ఆ పురుగు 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 బాబాయ్ పురుగు అంటూ గంగాధర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. దాంతో గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే పురుగు బాబాయ్ పురుగు నేను అస్సలు భరించలేను, నాకు చాలా భయం పురుగు అంటూ గంగాధర్ని గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం చేయలేక ఏం కాదు గంగ ఏం కాదు అని చెప్పి గంగకు అలా దగ్గర అవుతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఆ చలిమంటల్లో రాత్రి వేళ అలా వాళ్ళిద్దరూ ఒక్కటవుతారు. దాంతో గంగ గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అలా మైమర్చిపోయి వాళ్ళిద్దరూ కూడా దగ్గరవుతారు. అది చూసి గంగ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.